Hi hello welcome to Indian Knowledge University. మనకు బీసీ స్టడీ సర్కిల్ నుంచి సివిల్స్ కోచింగ్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్లికేషన్ డేట్స్, అదేవిధంగా ఎగ్జామ్ డేటు, మనం ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి అనే విషయాలను అయితే పూర్తిగా ఈ వీడియోలో డిస్కషన్ చేయడం జరిగింది. వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలనే విషయాన్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చి నైన్టీన్త్ జూన్ నుంచి జూలై థర్డ్ వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి జూలై సెవెంత్న కండక్ట్ చేయడం జరుగుతుంది. రిజల్ట్స్ మాత్రం జూలై టెన్త్, మనకు క్లాస్ మాత్రం జూలై ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఫస్ట్ మనం అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. మన గూగుల్లో టీజీబీసీ స్టడీ సర్కిల్ అని చెప్పి ఎంటర్ చేయగానే మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, Centre for Good Governance study circle dot C G G dot gov dot in, ఇది అఫీషియల్ లింకు. సో మనం ఈ అఫీషియల్ లింకు ఓపెన్ చేయగానే మనకు ఈ అఫీషియల్ లింక్ అయినా ఓపెన్ చేయొచ్చు, లేదంటే టీఎస్ స్టడీ సర్కిల్ ఈ అఫీషియల్ లింక్ అయినా ఓపెన్ చేయొచ్చు. సో ఇది మనం ఓపెన్ చేయగానే పేజ్ అయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ అప్లై ఆన్లైన్ లింకు ఓకే చేయగానే మనకు ఈ విధమైన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, నోటిఫికేషన్ కావాలనుకున్న వాళ్ళు డీటెయిల్డ్ నోటిఫికేషన్ అని చెప్పి మనకు నోటిఫికేషన్ సంబంధించి పేజ్ ఓపెన్ అవుతుంది. సో అదేవిధంగా మనకు అప్లై ఆన్లైన్ అని చెప్పి మనకైతే ఇక్కడ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అప్లై ఆన్లైన్ అనగానే చూసారా, ఇది మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ సంబంధించి పేజీ. సో ఇక్కడ మాత్రం మనం ఏం ఫిల్ చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ మనం ఫస్ట్ కాలంలో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మనం క్యాండిడేట్ యొక్క నేము విత్ సర్నేమ్తో సహా ఎంటర్ చేయాలి. తర్వాత ఫాదర్ నేము, అదేవిధంగా mother name, date of birth, మనకు మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు. అదేవిధంగా క్యాస్ట్కు సంబంధించి ఏ కేటగిరీ వాళ్ళైతే ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. దానికి సంబంధించి మీరు ఏ కమ్యూనిటీకి చెందినవారో ఆ కమ్యూనిటీకి సంబంధించి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ నేటివ్ డిస్టిక్, ఏ డిస్టిక్ వాళ్ళైతే ఆ డిస్టిక్ సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా కోచింగ్ మాత్రం హైదరాబాద్లో ఉంది కాబట్టి మీకు ఆప్షన్ లేదు, ఓన్లీ హైదరాబాద్ అని చెప్పి ఇక్కడ ఉంటుంది. మనకు ఇతర డిస్టిక్లో ఉన్నప్పుడైతే మనకు ఆప్షన్ అయితే వచ్చేది. సో ప్రస్తుతం అయితే ఒక హైదరాబాద్లో ఉంది కాబట్టి ఇక్కడ మనకు ఇన్బిల్ట్గా హైదరాబాద్ ఉంటుంది. సో ఫిజికల్ ఛాలెంజ్ అయితే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. అదేవిధంగా ఆర్ఫన్ క్యాండిడేట్స్ అయితే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. మనకు యాన్యువల్ ఇన్కమ్ ఫైవ్ ల్యాక్స్ లోపు ఉండాలి కాబట్టి మీకు యాన్యువల్ ఇన్కమ్ సర్టిఫికెట్లో ఎంత అమౌంట్ రాశారనే దాని మీద మీరు ఇక్కడైతే ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీకు education క్వాలిఫికేషన్స్ డిగ్రీ మినిమం ఉండాలి కాబట్టి డిగ్రీ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మనకు ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి ఇక్కడ కొన్ని డిస్ట్రిక్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ డిస్ట్రిక్ట్లో మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకు అడ్రస్, కమ్యూనికేషన్ అడ్రస్కి సంబంధించి మీరు ఏ డిస్ట్రిక్ట్ అయితే ఆ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మండల్, విలేజ్, అదేవిధంగా స్ట్రీట్ నేమ్ ఉంటే దానికి రాయండి. అదేవిధంగా హౌస్ నెంబరు, పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయవలసి ఉంది. ఇది అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్. ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా మీకు లెటర్ పంపించడానికైనా దేనికోసమైనా ఈ అడ్రస్ అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా అకాడమిక్ డీటెయిల్స్, Tenth class hall ticket number, అదే టెన్త్లో మొత్తం మార్క్స్, సిబిఎస్ఈ వాళ్ళకు ఓ తీరుగా ఉంటుంది, స్టేట్ వాళ్ళకు ఓ తీరుగా ఉంటుంది కాబట్టి టోటల్ మార్క్స్, మీకు వచ్చిన మార్క్స్, అదేవిధంగా గ్రేడ్ ఉంటే గ్రేడ్ రాయండి, లేదంటే పర్సంటేజ్ ఉంటే పర్సంటేజ్, మీ ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మీ స్కూల్ నేము, అదేవిధంగా ssc అయితే ssc, సిబిఎస్ఈ అయితే సిబిఎస్ఈకి సంబంధించి బోర్డు యూనివర్సిటీ, ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ యొక్క హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా టోటల్ మార్క్స్, మీకు వచ్చిన మార్క్స్, గ్రేడ్ ఉంటే గ్రేడు, పర్సంటేజ్ ఉంటే percentage, year of passing, institute name, university, అదేవిధంగా డిగ్రీకి సంబంధించి hall ticket number, total marks, percentage, అదేవిధంగా గ్రేడ్ ఉంటే గ్రేడు, పర్సంటేజ్ ఉంటే percentage, year of passing, institute name, university. అదేవిధంగా పీజీకి సంబంధించి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే పీజీకి సంబంధించి కూడా సేమ్ అదే విధంగా ఎంటర్ చేయవలసి ఉంటుంది. దీని తర్వాత మనకి మీరు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో ఆల్రెడీ కోచింగ్ కనుక తీసుకుంటే మాత్రం దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం లేదంటే ఇవ్వడం జరిగింది. సో తీసుకున్నారా లేదా అని అడుగుతుంది. తీసుకున్న వాళ్ళైతే ఎస్ అని పెట్టండి, వాళ్ళకి అప్లికేషన్ తీసుకోదు. సో నో అని పెట్టిన వాళ్ళకైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి ఒకటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో మాత్రం వన్ ఎంబీ బిలో ఉండాలి. సైజ్ మాత్రం చూసుకోండి, జేపీజీ ఫార్మాట్లో ఉండాలి, వన్ ఎంబీ కంటే బిలో ఉండాలి, అప్పుడు మాత్రమే మనకు అప్లోడ్ అవుతుంది. సో ఫోటో ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next signature, S S C memo, degree memo, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ ఉంటే దానికి సంబంధించిన మెమో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Caste certificate, latest income certificate, T C, అదేవిధంగా టీసీ మాత్రం లేటెస్ట్ టీసీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ కార్డు కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ అప్లోడ్ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మాత్రం మనకు చెక్ బాక్స్ ఉంటుంది, ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. ఈ టిక్ చేసిన తర్వాత మనకు సబ్మిట్ అనగానే మనకు అప్లికేషన్ అయితే సబ్మిట్ అవుతుంది. ఇది మనకు బీసీ స్టడీ సర్కిల్ సంబంధించి application process, online application process. ఇది కంప్లీట్ చేసిన వారికి మనకు హాల్ టికెట్ అయితే రావడం జరుగుతుంది. సో ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సివిల్స్ కోచింగ్ అయితే తీసుకోవచ్చు, అదేవిధంగా స్టైఫండ్ రావడం జరుగుతుంది. సో ఎవరైతే ఎకనామికల్గా ఇబ్బంది పడుతున్నారో వారికైతే ఇది ఒక మంచి అవకాశం. చూసారుగా, ఇది సివిల్స్ ప్రిలిమ్స్ బీసీ స్టడీ సర్కిల్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ చూడడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.